హలో అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం ఆలు బజ్జీ చేశాను. దానికోసం కొద్దిగా శనగపిండి తీసుకొని తర్వాత వాము, ఉప్పు, కారం యాడ్ చేసుకొని అంతా కలుపుకొని ఇలాగ వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి కలిపేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్న ఆయిల్ హీట్ అయ్యాక ముందుగానే తరిగి పెట్టిన ఆలుగడ్డ స్లైసెస్ ఆ క్లిప్ మిస్ అయింది, అందుకని ఆ స్లై కట్ చేసి పెట్టుకున్న ఆలు స్లైస్ని శనగపిండిలో డిప్ చేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇలాగ ఒక్కొక్కటి స్లైసెస్ని వేసుకున్నాను. రెండో సైడ్ కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఆలుగడ్డ కూడా లోపల బాగా ఉడికిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక పక్కన తీసేసాను. ఇలాగే సేమ్ మిగిలిన స్లైసెస్ని కూడా డిప్ చేసి ఫ్రై చేసుకున్నాను. ఎక్కువ మాడకుండా ఫస్ట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టి వేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టి కాల్చున్నాను. అంతే, ఈజీగా ఆలు బజ్జీ రెడీ. వాటిని ఇలాగ సర్వ్ చేసుకున్నాను. పైన కొంచెం స్పైసీ కోసం లైట్గా ఉప్పు, తర్వాత కారం, అంత కారం మొత్తం ఆలు బజ్జీ మీద పడేలాగా చల్లుకొని.